అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చక్కటి కథ వినబోతున్నాం. ఎగిరే గాలిపటం, తెలివైన చిట్టి. ఇది బలానికి తెలివికి మధ్య జరిగే ఒక కథ అన్నమాట. ఒక చిన్న సమస్యకు ఎంత అద్భుతమైన పరిష్కారం దొరుకుతుందో చూస్తే ఆశ్చర్యపోతారు. సరే, ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అసలు బలం గొప్పదా లేక తెలివి గొప్పదా? ఆలోచించి చూస్తే ఈ ప్రశ్న మనందరి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు తలుపు తడుతూనే ఉంటుంది కదా. సరిగ్గా ఇదే ఈ కథకు గుండెకాయ లాంటిది. ఈ ప్రశ్నకు జవాబు వెతుక్కుంటూనే మన కథ ముందుకు సాగుతోంది. ఇక కథలోకి వెళ్తే ముందుగా మనం మన కథానాయక గురించి తెలుసుకోవాలి. ఆమె పేరు చిట్టి. చాలా చురుకైన అమ్మాయి. అసలు తన ప్రపంచం ఎలా ఉంటుంది, తన ఆలోచనలు ఎలా ఉంటాయి, ఒకసారి చూద్దాం. చూడండిక్కడ ఎంత తేడా ఉందో. ఒక పక్కనేమో చిట్టి, ఏడేళ్ల వయసు, తన ప్రపంచమంతా పుస్తకాలే, ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలతో ఉంటుంది. ఇక మరోపక్క తన స్నేహితులు, వాళ్ల ప్రపంచం వేరు, అంతా ఆటలు పాటలు, ముఖ్యంగా గాలిపటాలే ఎగరేయడం. చిట్టి ఏమో ఒంటరిగా ఆలోచనలో మునిగిపోతే మిగతా పిల్లలందరూ గుంపుగా ఆడుకుంటూ ఉంటారన్నమాట. ఈ తేడానే ఈ కథకు అసలైన పునాది. సరే, ఇప్పటిదాకా అంతా బాగానే ఉంది. కాని ఇక్కడే కథలో అస్సలు ట్విస్ట్ మొదలవుతుంది. పిల్లలందరి ఆనందానికి అడ్డుకట్ట వేసేలా ఒక పెద్ద సమస్య ఎదురవుతుంది. ఇంతకీ ఏంటా సమస్య? ఆహా, చూడండి, ఇదే గగన్. ఆ ఊరి పిల్లలందరికీ ఇది ప్రాణం కంటే ఎక్కువ, వాళ్ళందరి గర్వకారణం. ఎంత అందంగా ఉందో కదా, పెద్ద ఎర్ర గాలిపటం. ఇది కేవలం ఒక ఆట వస్తువు మాత్రమే కాదు, వాళ్ల సంతోషానికి, వాళ్ళందరి ఐకమత్యానికి ఒక గుర్తులాంటిది. అయ్యయ్యో! కానీ ఏమైందంటే ఒకరోజు అనుకోకుండా ఈ గగన్ కాస్త ఊరి చివర ఉన్న ఓ పెద్ద ఎత్తైన మామిడి చెట్టు కొమ్మల్లో చాలా దారుణంగా చిక్కుకుపోయింది. ఆ కొమ్మలు మామూలు ఎత్తులో లేదు, దారం కూడా అడ్డదిడ్డంగా చుట్టుకుపోయి ఇక దీన్ని తీయడం అసాధ్యమనిపించింది పిల్లలందరికీ. సరే, సమస్య అయితే వచ్చింది. వెంటనే పిల్లలందరూ తమ శక్తి కొద్దీ ప్రయత్నాలు మొదలుపెట్టారు. మరి వాళ్ల ప్రయత్నాలు ఫలించాయా? ఏమైందో చూద్దామా? పిల్లలందరూ వాళ్లకు తోచిన ప్రయత్నాలన్నీ చేశారు. ఒకరేమో కర్రలు తీసుకుని కొమ్మల్ని బాదారు, ఇంకొకరేమో రాళ్లు విసిరారు. మరికొంతమందైతే ఏకంగా ఆ ఎత్తైన చెట్టు ఎక్కడానికి కూడా ట్రై చేశారు. కాని రిజల్టేంటి? అస్సలు లాభం లేదు. పూర్తి నిరాశ ఎదురైంది. వాళ్ల బలం అక్కడా ఏమాత్రం పనిచేయలేదనమాట. ఇదంతా చూస్తున్న చిట్టి అక్కడికి వచ్చింది. ఆమెను చూడగానే రాజు ఎగతాళిగా, ఓ చిట్టి, నువ్వా? నువ్వేం చేస్తావ్? ఎప్పుడు పుస్తకాలు పట్టుకుని కూర్చుంటావ్. ఇంత గట్టి కొమ్మల్లో ఇరుక్కున్నదాన్ని నువ్వెలా తీస్తావ్ అని అన్నాడు. చూడండి, ఈ మాటలు కేవలం ఆట పట్టించడానికి అన్నవి కాదు. వాళ్ల దృష్టిలో బలం ముందే తెలివికి విలువే లేదనే నమ్మకాన్ని ఇది చూపిస్తుంది.
అయితే బలం చేతులెత్తేసిన చోట ఇప్పుడు బుద్ధి తన పని మొదలుపెట్టింది. ఇక్కడి నుంచే కథ ఒక అద్భుతమైన మలుపు తీసుకుంటుంది. మన చిట్టి తన తెలివైన ఆలోచనతో ముందుకొస్తుంది. చూడండి, చిట్టి ఎంత తెలివిగా ఒక పద్ధతి ప్రకారం ఆలోచించిందో. స్టెప్ వన్, ముందుగా సరైన సాధనాన్ని వెతికింది. దగ్గర్లోనే ఉన్న ఒక పొడవైన గట్టి తాటాకును తెచ్చింది. స్టెప్ టూ, ఆ తాటాకు చివర సహజంగానే ఓ కొక్కెంలా వంగి ఉంటుంది కదా, దాన్ని గమనించింది. స్టెప్ త్రీ, చాలా జాగ్రత్తగా ఆ ఆకును పైకెత్తి గాలిపటం దారం దగ్గరకు చేర్చింది. ఇక ఫైనల్ స్టెప్, గట్టిగా లాగితే దారం తెగిపోతుందని తెలుసు. అందుకే ఆ కొక్కెంతో మెల్లగా, చాలా నేర్పుగా చిక్కుముడిని విప్పింది. చూసారా, ఇది కేవలం పనిచేయడం కాదు, ఆలోచించి పనిచేయడం అంటే ఇదే. ఫైనల్గా చిత్తు ప్రయత్నం ఫలించింది. ఈ సంఘటనతో పిల్లలందరూ జీవితాంతం గుర్తుంచుకునే ఒక గొప్ప పాఠం నేర్చుకున్నారు. అసలు వాళ్ళు నేర్చుకున్న పాఠమేంటో చూద్దాం. అంతే, సక్సెస్! చిట్టి సూపర్ ఐడియాతో వాళ్ళందరి ప్రాణమైన గగన్ గాలిపటం మెల్లగా గాలిలో తేలుకుంటూ కిందకొచ్చింది. ఆ సీన్ చూసిన పిల్లలందరూ వాళ్ల కళ్లను వాళ్లే నమ్మలేకపోయారు. ఆశ్చర్యంతో, ఆనందంతో గట్టిగా చప్పట్లు కొట్టారు. వెంటనే రాజు పరుగు పరుగున చిట్టి దగ్గరికి వచ్చాడు. చాలా గౌరవంగా, చిటీ, మమ్మల్ని క్షమించు. నిజంగా నీ తెలివి మా బలం కన్నా చాలా గొప్పది. బుద్ధిబలం ముందు కండబలం ఎందుకూ పనికిరాదని ఈరోజు నువ్వు మాకు అర్థమయ్యేలా చెప్పావు అన్నాడు. ఇది కేవలమో సారీ చెప్పడం కాదు, మనస్ఫూర్తిగా ఒక నిజాన్ని ఒప్పుకోవడం. ఆ రోజునుంచి ఆ ఊరి పిల్లల్లో ఒక పెద్ద మార్పు వచ్చేసింది. ఇక వాళ్ళు చిట్టీని ఆట పట్టించడం పూర్తిగా మానేశారు. పైగా ఆమె చుట్టూ చేరి కథలు చెప్పమని అడిగేవారు. ఆలోచన, జ్ఞానమెంత ముఖ్యమో వాళ్ళందరికీ బాగా అర్థమైంది. ఏ సమస్యనైనా కేవలం బలంతో కాదు, తెలివితో చాలా తేలిగ్గా పరిష్కరించవచ్చని తెలుసుకున్నారనమాట. చూశారు కదా, ఈ కథ మనకు ఒక చాలా ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. మరిప్పుడు మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే: మన నిజ జీవితంలో, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఇలాంటి తెలివైన వ్యూహం కేవలం శారీరక బలాన్ని ఎక్కడెక్కడ ఓడించగలదు? ఒక్క నిమిషం దీని గురించి ఆలోచిద్దాం.